స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ఈ 11వ వారం ఫ్యామిలీ వీక్ అయితే ఒక్కొక్కరిగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపల ఎంటర్ కాబోతున్నారు కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్. అయితే ఇందులో భాగంగానే అయితే ఆల్రెడీ అయితే తనుజ, సుమన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎంటర్ అవడం అయితే జరిగింది. ఇంకా ఈ రోజు అయితే కళ్యాణ్, డెమన్ పవన్, దివ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే బిగ్ బాస్ హౌస్ లోపల గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా బిగ్ బాస్ హౌస్ లోపలికి కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అయితే ఇంకా గార్డెన్ ఏరియా నుంచి వస్తూ ఉండగా ఇంకా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎవరు అమ్మగారు వస్తున్నారు వస్తున్నారు అంటే అంతలోనే అయితే కళ్యాణ్ అయితే వాళ్ళ అమ్మగారిని చూసి అయితే మా అమ్మే వస్తుంది, మా అమ్మాయి వస్తుంది అంటూ ఇంక ఎంతో సంతోషంగా ఎమోషనల్ అవుతూ ఉంటాడు వాళ్ళ అమ్మగారిని చూసి. ఇంకా అంతలోనే బిగ్ బాస్ స్టాచ్యూ అని పెట్టగానే అయితే అందరు స్టాచ్యూలో అయితే నిలబడిపోతూ ఉంటారు. ఇంకా బిగ్ బాస్ అయితే ఇంకా కళ్యాణ్ అయితే బిగ్ బాస్ని అడుగుతూ ఉంటారు, Bigg Boss please Bigg Boss నన్ను ఓపెన్ చెయ్యండి అని అడిగేసరికి కళ్యాణ్ నువ్వు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా స్టాచ్యూలో ఉండాలి అంటూ చెప్పడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ అమ్మగారిని చూసి కళ్యాణ్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడని చెప్పుకోవచ్చు. దగ్గరికి వెళ్ళి ఇంకా హగ్ చేసుకుని అమ్మ నేను చూసి చాలా రోజులు అయిందమ్మా అంటూ ఇంకా ఎంతో అయితే బాధపడుతూ ఉంటాడు వాళ్ళ అమ్మగారిని చూసి. ఇంకా అది చూసిన కళ్యాణ్ బాధపడడం చూసి హౌస్ మనిషి కూడా ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటారు కళ్యాణ్ని చూసి. ఇంకా బిగ్ బాస్ హౌస్లో వాళ్ళ అమ్మగారు రావడంతో అయితే ఇంకా కళ్యాణ్ ఫ్యామిలీ అయితే ఎంతో ఎమోషనల్గా చూపించడం జరిగింది బిగ్ బాస్. ఇంకా అంతలోనే కళ్యాణ్ అడుగుతాడు, అమ్మ నేను గేమ్ ఎలాగ ఆడుతున్నానమ్మా, బాగానే ఆడుతున్నానా అంటే ఆ మాటలకి వాళ్ళ అమ్మగారు అయితే నాన్న నువ్వు సూపర్గా ఆడుతున్నావు నాన్న, నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, ఇప్పుడు ఎలాగ ఆడుతున్నావో అలాగే ఆడు, ఇంకేమి నీలో ఏ కూడా లోపం లేదు, ఎందుకంటే మేమందరం నీ ఆట బయట నుంచి చూస్తున్నాం కాబట్టి నువ్వు ఎంత బాగా ఆడుతున్నావో మాకు తెలుసు, అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా నీ కోసం ఎంతో మంచిగా చెప్పుకుంటూ ఉంటుంటే కొడుకు అంటే అలాగ ఉండాలంటే నాకు ఎంతో గర్వంగా ఉంది కళ్యాణ్, నీలాంటి కొడుకు నాకు పుట్టడం నా అదృష్టం, కానీ ఆ రోజు నువ్వు బాధపడుతూ ఉంటుంటే నీలో మనసులో ఎంత బాధ ఉన్నది నేను చాలా ఫీల్ అయ్యాను, నన్ను క్షమించరా, నువ్వు హాస్టల్లో ఉండి అంతలాగా బాధపడ్డావనేసి నాకు ఈ రోజు కానీ తెలిసింది, అప్పట్లో నీ చదువు కోసం నీ భవిష్యత్తు కోసం హాస్టల్ వేసాము తప్పగా నిన్ను విడిచిపెట్టాలనేసి ఉద్దేశం కాదు అంటూ క్షమాపణ అడుగుతుంది కళ్యాణి వాళ్ళ అమ్మగారు కళ్యాణి. ఇంకా ఆ మాటలకి అయితే అమ్మ నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటమ్మా, తప్పమ్మ, అలాగ అడగొద్దు అంటూ ఇంకా కళ్యాణి కూడా చెప్తూ ఉంటారు వాళ్ళ అమ్మగారితో ఇంకా ఎమోషనల్ అవుతూ. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ అమ్మగారు ఎంట్రీ ఇచ్చారు.